టీటీడీకి చెందిన తిరుపతి శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ ఆధ్వర్యంలో సోమవారం ఏర్పేడు మండల కేంద్రంలోని పీహెచ్సీలో, తొట్టంబేడులోని సచివాలయంలో ఉచిత మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించినట్లు వైద్యాధికారి డాక్టర్ శివప్రియ, డాక్టర్ లహరిణి తెలిపారు. ముందుగా క్యాన్సర్ వ్యాధి లక్షణాలు, ముందస్తు నివారణ చర్యలపై అవగాహన కల్పించారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ సహకారంతో తిరుపతి జిల్లాలో పింక్ బస్సుల ద్వారా క్యాన్సర్పై అవగాహన కార్యక్రమాలు, మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ వేగవంతంగా జరుగుతున్నాయి. బీపీ, షుగర్ పరీక్షలతో పాటు పింక్ బస్సులో మహిళలు, పురుషులకు నోటి క్యాన్సర్ పరీక్షలు, మహిళలకు రొమ్ము క్యాన్సర్ నిర్ధారణకు మామోగ్రామ్, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ నిర్ధారణ కోసం పాప్స్మియర్ పరీక్షలను ఉచితంగా నిర్వహించారు. మహిళలు, పురుషులు విశేషంగా విచ్చేసి క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకున్నారు. స్విమ్స్ వైస్ ఛాన్సలర్ డాక్టర్ RV Kumar ఆదేశాల మేరకు కమ్యూనిటీ మెడిసిన్ విభాగాధిపతి డాక్టర్ కె నాగరాజ్, నోడల్ ఆఫీసర్లు డాక్టర్ టీవీడీ ప్రత్యూష, డాక్టర్ ఎం లలిత్ పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో medical officer doctor Lavanya, doctor Sai Pooja, SVIMS medical officer doctor Padmavathi, doctor Haritha, sarpanch K Subrahmanyam, single window chairman Bhaskar, స్థానిక నాయకులు సి సుబ్రహ్మణ్యం, పిహెచ్ఎన్ సంపూర్ణ, సూపర్వైజర్లు ధనమ్మ, నాగేంద్రబాబు, గౌరమ్మ, ఎంఎల్హెచ్పీలు, ఏఎన్ఎంలు టి సంధ్యారాణి, వరలక్ష్మి, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
అనారోగ్య పాలన ఎక్కువగా పడుతున్నారు. మామూలుగా మీకు బ్లడ్ పరీక్షలు అవన్నీ ఇక్కడే చేస్తారు. ఇవి ఎక్కడ కానీ చేయరమ్మా. ఈ క్యాన్సర్ పరీక్షలు అనేటివి ఒక్కొక్కరికి 10,000 ఖర్చు అవుతుంది. అలాంటిది మీకు ఇక్కడ అందరికీ ఉచితంగా చేస్తున్నాము. మీరందరూ వచ్చి ఇక్కడ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన మేడం అందరికీ, ఈ బాగా మొబిలైజ్ చేశారు. నాకు చూడగానే చాలా సంతోషంగా అనిపించింది. లాస్ట్ టైం ఇక్కడ పెట్టినప్పుడు జనాలు రాకపోవడంతో మళ్ళీ ఇక్కడ పెట్టారు. కానీ మీరందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మళ్ళీ నోటికి వచ్చి చూసి.